అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ పరిధిలో గురువారం జరిగిన మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో సుమారు 2.5 కోట్ల నిధులను వివిధ అభివృద్ధి పనులకు కేటాయించడంతో ఆ పంచాయతీ పరిధిలోని ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ముందుగా 1,96,00,000 రూపాయలతో అంతకాపల్లి నుండి గొట్టివాడ లా యూనివర్సిటీ వరకు తారు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ సభలో ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయింపులో మడం తిప్పనని, మాట తప్పనని స్పష్టం చేశారు. పిడతాడ మహాలక్ష్మి నాయుడు సభ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఆ గ్రామ బీజేపీ రాష్ట్ర నాయకులు చొక్కాకుల వెంకట్రావు, ఎంపీటీసీ చొక్కాకుల గోవింద్, ఇందుల వెంకటరమణ, సాలపు వెంకటేశ్వరరావు, బోండా సత్యారావు, దొడ్డి ప్రకాష్, కోటాన అప్పారావు, రమణ, బంతికొల్ల పద్మ, తహసీల్దార్ చిన్ని కృష్ణ, ఎంపీడీఓ పద్మజ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రమణ, వ్యాక్సిన్ పట్టుకోమంటారా వాళ్ళే ముందేసి వాళ్ళు.
మన పల్లెకి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా అంతకాపల్లి పంచాయతీకి వచ్చాం. పెద్దలు చొక్కాకుల వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్దలందరూ సీనియర్ నాయకులు, మా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ కూడా వీరికి అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి నేను ఇంత పెద్ద ఎత్తున ఈ స్పందన చూసి నేను కూడా ఏ ఒక్కటి కూడా విస్మరించకుండా 100కి 100% వాళ్ళు ఇచ్చిన దగ్గర దగ్గర ఓ 10-12 కోట్ల రూపాయల పనులు ఉంటాయి. అవన్నీ కూడా వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ఎస్టిమేషన్ వేయించి 2 సంవత్సరాలు చేస్తానని మాట్లాడడం జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయమైన కార్యక్రమం తీసుకున్నాం, మాటిస్తా ఉన్నాం. అది మా వల్ల గ్రామాల్లో ఉన్న నాయకత్వానికి గౌరవం పెరుగుద్ది, ప్రజల మీద ఈ ప్రభుత్వం వల్ల నమ్మకం పెరుగుద్ది, మాకు కూడా బాగా పనిచేసామన్న తృప్తి మిగులుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా ఏదైతే సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, అలాగే ఏదో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చెప్పారు, ట్రాన్స్ఫార్మర్ మార్చాలని చెప్పారు, అలాగే అనేక ఇరిగేషన్ కార్యక్రమాలు కానీ, రెవెన్యూ రిలేటెడ్ గా ఈ ఊర్లో జరిగిన గతంలో జరిగిన అవకతవకలు రీసర్వే కానీ, ఇలా అన్ని సమస్యల్ని కూడా సంపూర్ణంగా 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఏదైతే ఇమీడియట్ గా ఇబ్బంది పడుతున్న రెవెన్యూ రీసర్వే ఉందో అది ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తాం. మా నాయకత్వాన్ని కూడా నేను కోరేది అంటే, ఈ రోజు మాట్లాడుకున్నాం, ఈ రోజు అయిపోయిందని మరి మర్చిపోకుండా మనం ఏదైతే టైం ఇచ్చామో ఆ టైంలో కాకపోతే నాకు గుర్తు చేయండి, ఆఫీసర్స్ గుర్తు చేయండి. అవ్వకపోతే మనం మన సంబంధిత మంత్రుల ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా కూడా చేయించుకోవడమే వెసులుబాటు మనకు ఉంది. కాబట్టి అందరూ కూడా పనిచేసి ప్రజల మన్ననలు పొందుదామని చెప్పి తెలియజేస్తూ సెలవు.